Hi friends, welcome to Gana Maddilety channel. Friends, 6 నెలల పాలపల్ల చిన్న కోడదూడ అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలం అల్లుగుండు గ్రామం నుంచి చిన్న 6 నెలల పాలపల్ల కోడదూడ అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. సో చూస్తుంటే కూడా మంచి ముద్దుగా ఉంది. సో ఎవరికైనా కావాలంటే సింగిల్ కూడా మాత్రం తీసుకోండి ఫ్రెండ్స్. సో ఇంకా పాలదాకా దూడే కానీ అమ్ముతున్నారు. సో ఇష్టమైన వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. ఇంకా ఇలాంటి కోడలు మీ దగ్గర కూడా అమ్మకానికి ఉంటాయి ఫ్రెండ్స్. సో నా ఛానల్ నెంబర్ 9550718530, ఈ నెంబర్కు వాట్సాప్ చేయండి. ఇలాగే మొబైల్ అడ్డంగా పెట్టి వీడియో ఫోటో తీసి క్లారిటీగా వీడియో ఫోటో తీసి పెట్టి వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. సో ఇంకా నచ్చితే వీడియోపై లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని యొక్క ధర వచ్చేసి 45,000 చెప్తున్నారు. సో ఇది రైతు రేటు. ఒకవేళ మీకు ఇష్టమైతే మీకు ఇష్టమైన రేటు అడగండి, మాట్లాడుకోండి. నచ్చితే ఇస్తే తీసుకోండి. నచ్చితే వీడియోపై లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ఊరికే చూస్తున్నారు, లైక్లు కొట్టట్లేదు ఫ్రెండ్స్. కొంచెం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను అన్నీ మీకోసమే చూపిస్తున్నాను, కష్టపడి జాబ్ చేస్తున్నా కూడా. Okay, thank you.